నేను Venu Udugula. Congrats Volga Videos, 17 million subscribers. Please subscribe.
ఏం సార్ ఇండస్ట్రీలో అంటే అంటే మిమ్మల్ని ఈ ప్రశ్న అడగడానికి మీరు ఇండస్ట్రీలో ఉన్నారు, చూస్తున్నారు, మీరు రాణిస్తున్నారు కాబట్టి.
హ్మ్. హ్మ్.
చిన్న సినిమా, పెద్ద సినిమా అంటే డిఫరెన్స్ ఏంటంటారు ఈ రెండిటికి?
దీంట్లో మనకి మెయిన్ ఫిల్మ్ డెవలప్‌మెంట్ కార్పొరేషన్ వాళ్ళు మన ఎంటర్‌టైన్‌మెంట్ టాక్స్ సబ్సిడీ ఇవ్వడం కోసం వాళ్ళు డిఫైన్ చేశారు.
హ్మ్. హ్మ్.
చిన్న సినిమా అంటే లిమిటెడ్ నంబర్ ఆఫ్ ప్రింట్స్‌తో, ఇన్ని ప్రింట్స్‌తో చేసే సినిమా చిన్న సినిమా. ఇంత బడ్జెట్, ఇన్ని ప్రింట్స్‌తో తీసేది పెద్ద సినిమా అని వాళ్ళన్నారు.
హ్మ్.
ఆ ప్రింట్స్‌కి లిమిటేషన్ ఉంటుంది.
అవును.
ఒక 10 ప్రింట్లతో తీస్తే చిన్న సినిమా. లేకపోతే అది నెంబర్ కరెక్ట్ కాదు ఇప్పుడు.
హ్మ్.
ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ కూడా వాళ్ళ యొక్క ఫిల్మ్ పాలసీని రివైజ్ చేసే పరిస్థితిలో ఉన్నాయి. వాళ్ళు రివైజ్ చేసిన తర్వాత వాళ్ళు మళ్ళీ రీడిఫైన్ చేస్తారు ప్రతిదీని.
హ్మ్.
సో, గవర్నమెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో what is small budget film, what is high budget film అనేది ఉంటుంది.
హ్మ్.
జనరల్‌గా మన కామన్ సెన్స్ అప్లై చేసుకుంటే any film which is made with a limited budget is low budget film.
హ్మ్.
ఆ బడ్జెట్ అనేది కొంచెం ఎక్కువగా పెట్టుకుని తీసేదానికి హై బడ్జెట్ సినిమా. ఈ హై బడ్జెట్ సినిమా అనేది ఎంత బడ్జెట్ అనే దానికి ఆ లిమిట్ లేదు. ప్రస్తుతం telugu సినిమా ప్రపంచ సినిమా అయిపోయింది. 'బాహుబలి' దగ్గర నుంచి మొదలుపెట్టి 'ఆర్ఆర్ఆర్' గాని, పాన్ ఇండియా కాదండి, pan world.
పాన్ ఇండియా లెవెల్‌లో తీసుకెళ్తున్నారు. Pan world. Yes.
Pan world అయిపోయింది.
Yeah!
Pan world అయిపోవడం వల్ల బడ్జెట్ కాన్స్ట్రెయింట్స్ కూడా ఉంటాయి. I mean ఎంతైనా బడ్జెట్ ఉంటుంది దానికి.
హ్మ్.
బిజినెస్ కూడా ఆ రేంజ్‌లో అవుతుంది కాబట్టి.
హ్మ్.
కాబట్టి ఆ హై బడ్జెట్ అనేది ఎంతైనా అలాగా ఒక 10 కోట్లు, 20 కోట్లు, 30 కోట్లు, 50 కోట్లు, 100 కోట్లు, 1000 కోట్లు అంటూ వెళ్ళిపోతుంది బడ్జెట్. ప్రపంచవ్యాప్తంగా మానవుల మనుగడ ఒకే విధంగా ఉంటుంది.
హ్మ్.
చిన్న చిన్న కల్చరల్ డిఫరెన్సెసే ఉంటాయి. ఎక్కడైనా ఆహారం ఒక రకంగా ఆహారం తీసుకోవాలి. అంటే వాడేమిటనేది మనం ఏమిటనేది తేడా తప్ప, they need the food, shelter and other living styles. వాళ్ళ యొక్క దేశ యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి, వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి మారుతూ ఉంటుంది. ఓకే. సో, ఒక సినిమా తీసినప్పుడు కథ ముఖ్యం. ఎక్కడైనా ఒక తల్లి, తండ్రి, కొడుకు, కోడలు ఇలాగే మనకు రిలేషన్‌షిప్స్ ఉంటాయి. ఏ దేశమైనా అవే రిలేషన్స్ ఉంటాయి. తల్లి, తండ్రి ఉంటారు, పిల్లలు ఉంటారు.
అంతే.
అంటే రిలేషన్స్ ఉంటాయి కదా!
ఉంటాయి ఖచ్చితంగా.
కాబట్టి యాహ్!
మార్పనేది ఏమి ఉండదు కదా అక్కడ.
అలాగే వారికి అక్కడ ఒక ఊరుంటుంది. అక్కడ ఇళ్ళు ఉంటాయి. అక్కడ వ్యవసాయం ఉంటుంది. అక్కడ ఇండస్ట్రీస్ ఉంటాయి. అక్కడ ట్రాన్స్‌పోర్ట్ ఉంటుంది. అక్కడ అన్ని సిస్టమ్స్ ఉంటాయి. ప్రతి చోట అదే ఉంటుంది. దీన్ని అప్లై చేసే విధానం ఏంటి? ఆ యొక్క అక్కడుండే జియోగ్రాఫికల్ సిట్యుయేషన్ బట్టి, అక్కడుండే వాళ్ళ కల్చరల్ ఐడెంటిటీ ఉంటుంది. ఆ విధంగా చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ఐడెంటిఫై చేసుకొని, what is exactly common for all the people in the world అనేది ఐడెంటిఫై చేసుకొని, అటువంటి పాయింట్స్ మీద మీరు ఫోకస్ చేసి సినిమా తీయండి.
హ్మ్.
డెఫినెట్‌లీ వరల్డ్ సినిమా అవుతదది.
<chuckles> హ్మ్.
రీజనల్ సినిమా కాదు. తర్వాత ఇంకొకటి, ఇప్పుడు ఇండియా అనే పేరు ప్రపంచవ్యాప్తంగా మారుమోగుతుంది. ఓకే. ఎక్కడ చూసినా ఇండియా అంటే ఒక క్రేజ్ ఉంది.
హ్మ్.
ఇండియా డెవలప్డ్ కంట్రీ అయిపోయింది ఇప్పుడు.
యెస్.
ఒకప్పుడు ఎక్కడ ఇప్పుడు ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ఇండియా మూడో పొజిషన్‌లోకి వచ్చేసింది.
ఎక్కడెక్కడి వస్తారు ఇండియాకి విజిట్ చేయడానికి. అవును.
మోడీ గారి యొక్క చర్యల వల్ల, ఆయన పెద్దవాళ్లతో జరుపుతున్న స్నేహం వల్ల మొత్తం దేశం ఆర్థికాభివృద్ధి సాధించి మొత్తం ప్రపంచ పటంలో భారతదేశానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఏర్పడింది.
అవును.
ఇప్పుడు భారతదేశం నుంచి ఒక సినిమా వస్తున్నప్పుడు న్యాచురల్‌గా ప్రతి దేశం వాళ్ళు ఆసక్తి చూపుతారు.
ఖచ్చితంగా.
ఇప్పుడు ఏంటంటే మనం మన యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని హైలైట్ చేస్తూ ప్రపంచానికి పరిచయం చేస్తే డెఫినెట్‌గా వాళ్ళు ఆదరిస్తారని నా ఉద్దేశం. ఎందుకంటే వాళ్ళు తెలుసుకోవాలనుకుంటారు కదా! What is India? What is going on in India? What is the speciality of Indians?
ఖచ్చితంగా.
What is the speciality of Indian culture అని వాళ్ళు తెలుసుకోవాలనుకుంటారు. కాబట్టి మన యొక్క కల్చర్, మన యొక్క పద్ధతులన్నింటినీ కూడా ప్రపంచానికి పరిచయం చేయడానికి సినిమా ఉపయోగపడుతుంది.
హ్మ్.
తగిన విధంగా కథను డిజైన్ చేసుకోవాలి.
హ్మ్.
తగిన కథని ఇప్పుడు ఈ 'శంకరాభరణం' అనే ఒక సినిమా ఎప్పుడో 80స్‌లో వచ్చింది కదా!
అవును.
అది భారతీయ సంస్కృతి సంప్రదాయాలు అంటే సంగీతాన్ని హైలైట్ చేస్తూ తీయబడిన సినిమా.
హ్మ్. హ్మ్.
అది తెలుగులో తీశారు.
అవును.
కానీ తెలుగుతో పాటు తమిళ దేశంలోను, కన్నడ దేశంలోను, మలయాళంలోను, ప్రపంచం అంతా అనేక దేశాల్లో కూడా అది సక్సెస్ సాధించింది. అంటే ప్రపంచవ్యాప్తంగా అంగీకరించబడ్డ అంశం అది. సంగీతం, నృత్యం లేదా కొన్ని కొన్ని ప్రత్యేకమైన మోటివేషనల్ కథలు ఇవన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా వెళ్ళేవే.
నిజంగా.